మధ్య పొద్దెక్కిపోయే బాధలైతే ఆ వదిన అంటే మాత్రం దుర్గావతి బంగారు తులవర మీద కొడుతున్న వదిన వేటికి వచ్చింది అడవిల్ల సరోజన. ఇయా వదిన వేటికి వచ్చినది బిడ్డ. ఓ వదిన దుర్గావతి దేవా, ఈ ఏడేడు వాకిళ్ళు మూడిచిన ముడల్ల పొద్దు అవుతుంది వదిన, నాకు ఆకలి అవుతుంది.
ఓ సరోజని
లేత పేగులు లోతు పోతేనే చిన్న పేగులు సిగ్గుపడితేనే పెద్ద పేగులు బెంగటిల్లుతున్నాయో. వదినే నీ కాళ్ళు మొక్కుదాను వదినే, నీ కడుపులో నా తల విడత వదినే, నాకు పట్టెడు అన్నం పెట్టలేవు వదినే, ఇయ్య పుట్టెడు కష్టం చేస్తే నేను వదినే.
చల్లగా వస్తాను.
వదిన నాకు ఆకలి అవుతుంది, లేత పేగులు లోతు పోతున్నాయి, చిన్న పేగులు సిక్కు పడుతున్నాయి.
నువ్వు ఆకులు నా చదువులే దాని మూతి అంటారు.
నాకు పట్టెడు అన్నం పెడితే బుక్కెడు కట్ట వేస్తా, ఆకలి అవుతుంది వదినే, చిన్న పేగులు సిక్కు పడుతున్నాయి వదిన, మీకు పుణ్యం ఉంటది.
ఆకిలి వాళ్ళు అలికే వాళ్ళు అంటారు.
ఇయ్యా నాకు ఆకలి అయితే ఉన్నదవ్వా. ఇయ్యా వదిలే నీ కాలు మొక్కుతాను, బుక్కెడు అన్నం పెట్టలే వదినా, నేను అవ్వలేని బిడ్డనున్న వదినా, అయ్యలేని బిడ్డనున్న వదినా, అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను వదిలే మీరు తప్ప బలగవు నాకేవలం.
లంచ పనికే పనితో ఏదా నీకు
ఎవరింటి పోయి బుక్కెడు అన్నం పెట్టు అని ఏ తల్లి కాళ్ళు మొక్కుతావా? ఇయ్యా మీరు తప్ప బలగవు నాకు లేరు. వదిన కాళ్ళు పట్టినది బిడ్డ, అన్నం పెట్టువని కాళ్ళ మీద ఒరిగింది బాల సరోజన.
ముఖం మీకు అంత లంచ ఎడవ కత్తుడు ముఖం సచ్చండి. ఎవ లంచ నా గడ్డ మీద కనిపించింది ఆ లంచ ఓకే దాపరం చేసి వచ్చింది. ఒక చిన్న తిండి దేవగడ్డ పెట్టి నేను చూడుల లోకమా. నేను సోమవారం నాడు 7 గంటల బుక్కడ పోయినా, 7 గంటల రాత్రి 7 వారం మంగళవారం నాడు 7 వారానికి 7 గంటలు తిన్నా. నేను తిన్నాను నేనారా
15 రోజులు ఎవరు పడాలా లంజ తెల్లరగానే కానీ కుక్కలు గుందా.
మనుషులకి ఏం పుట్టింది రోగం తెల్లారి మీకు మీ తాగిదంప నీకేం పుట్టింది రా లింగాలు
నేనేస్తాను మన తుర్కోలో అదే
తురకదు దగ్గర లవిడి ఈ ఆకిలి సరే నువ్వు ముఖంలో కూర్చున్నావు. కానీ అలికే వదలుతా నీ మీద వెళ్తా, నీ ఆమె మీద వెళ్తా.
నీ మీద తెలుసా?
నాకు ఇక్కడ మీద నీ మీద పోరా, నీ మీద వెళ్తా.
ఉంచుకోపోయినా ఏమైనా ఉంచుకోరాదు.
నాకు మీద పోరా.
మొగ
మరి మన తురుకోలో దూదేకులలో ఆకిలు ఉడిచిందని అక్కలో ఉక్కలో ఉడిచినావు.
అలుగుదాలు
మరి ఇలా ఇట్లా ఉడిచినావు, రేపు మంచి కొడుతావు కావచ్చు.
అలుగుదాలు
అలుకుదల్లా అలుకుదల్లు అన్నావు.
కళ్ళు తింటావా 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 తింటావా?
అయ్యో నేను అలుకుదల్లు రాదు అది నాకు.
ఓ సరే తింటా. తెల్ల డబ్బెడు తెల్ల డబ్బెడు తింటుంది నా ఇల్లు నాశనం చెప్తాను. జర అన్నం మెత్తగా అయితే అస్సలు తింటలేదు. మళ్ళా పుల్లలు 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 తెల్లగా ఉంటేనే తింటాను, లేకుంటే అస్సలు తింటే తిని దేవగడ్డ పెట్టాలి. ఏమిటి నేను అంటి పెట్టేందుకు ఇట్లా పలిచింది అదుల్లా చూడు. నేను అన్నం తినక నాకు సంవత్సరం ఎలా సంవత్సరాలు ఎలా అని నేను ఇప్పుడు 11 సంవత్సరాలు తీసుకుంటాను. దానికి పెట్టి
రామ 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 గోపెండ తెచ్చినది రామ రామ, ఇయ్యా గోరవల కలిపినది రామో రామ, ఇయ్య ఆవు పెండ తెచ్చినది రామో రామ, ఇయ్యా ఆరు కంటు కలిపినది రామ రామ.
ఓ లేవిడి ఓ లేవిడికి ఇట్టే ఉంటాయని అలుగుదల్లు పాడవాడ బుచ్చి బుచ్చి గిట్టి తాగుతా. ఈ కొత్తగుండి చల్లితే ఆ కొత్తగోడ నాలుగు గడ్డ చల్లు చల్లు.
అదే తద్దరా
ఏం కాదు
ఇయ్యా ఆరు గంటలు చల్లబట్టే రామ రామ, ఇయ్యా 6 గంటలు చల్లబట్టే రామ రామ,
తిత్తనే
ఇయ్యా అందంగా బాగిట్టనమ్మ రామ రామ, ఇయ్యా అందంగా బాగిట్టనమ్మ రామ రామ, ఇయ్యా అలుగు చల్లబట్టనమ్మ రామ రామ.
చల్లు. ఓ లేవిడి
ఇయ్య అలుగు చల్లుతున్నదమ్మ రామ.
జై చల్లు.
చూడుర్రి
అవ్వా ఓ లోకమా, ఈ చీర నడిస్తే మంది సంవత్సరం ఏమనుకోవాలి అవ్వా అనుకున్నారు అందరూ అంటారు అనుకున్నా.
అరే తెల్లార మందిగా పోసుకునేది లంజం.
పెట్టేల వరకు చీర తడుపుకున్నా అవకింత సోయదాకోకుండా అంటారు అనుకున్నా. అన్నట్టే మీద ఏమోలేని నీ కళ్ళు నెత్తినున్నాయి. నా ఇది సరోజని ఆకిలి మంచి కుడుతుందా అలుగు తలుతుందా లేదా అని తొంగి చూడటానికి వచ్చిన. అంతే లోటు అలుగు తీసి నా మీద వస్తే మందిరా సంవత్సరం అనుకోవాలి.
చూడు లోకం ఆగిపోయినా
చీర తడుపుకున్నా. గిట్ట గిట్ట చల్లుతా గుడ్డి గుడ్డి చల్లుతా గుడ్డి పరంగా కొడతారు కదా.
అది నాకు చల్లచ్చిన చల్ల వదిలే.
తింటావా తింటావా తింటావే? ఆకలి అవుతుందా?
దాని వంక పెట్టిన కింద
అడిపుట్ట ఒకటిలే గాడి పుట్ట ఒకటే. తింటావా? గింత తింటావా? గింత తింటా. ఎంత ఆకలి అవుతుంది?
నువ్వు ఎంత పెట్టా తింటావు?
తింటావా అంటే ముఖం మీద అంతా సరే నీ ముఖం వల్ల అలుగుతాను. ముగ్గు అయిపోతే ఏమంటే తురుకు దూరేకులు ఆకిలి అంటావు. ముగ్గు ఎవరు ఎత్తారు? ఎవరు ఎత్తారు?
నా ముగ్గే రాదు వదిలే.
అవ్వో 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 పాన పడపడు అయ్యో అవ్వో మంచినే పాన మంచిలేదు.
ఆ వదిలే
దాని పాన మంచిలేదు, దాని ఇంకా పాన మంచిలేదు, కడుపులో బలం పుట్టిందట.
నడుపు వదిలే దీపాల కాలం వచ్చింది.
అదో అదో రోగమే ముగ్గైపో. నేనైతే మా అవ్వగారింటి కాడ 70 సుక్కల ముగ్గును 150 సుక్కల ముగ్గు వేసుకునేది.
నీకు మూడు సుక్కల ముగ్గురు కాదు లంజముండా.
లంజ కొడుకు నువ్వు చూసినావరా? నేను ఎప్పుడు వేసుకున్నా 70 సుక్కల ముగ్గు 150 సుక్కల ముగ్గు నా అవ్వగారింటి కాడ వేసుకునేది. పని చేస్తుంది వస్తారు, రోగం వస్తుంది వస్తారు, రోగం వస్తుంది వస్తారు, పని చేస్తుంది వస్తారు. లైండి ముగ్గై ముగ్గై
ముగ్గి నాకు ముగ్గి రాదు.
తింటావా తింటావా? అదే అట్లా ఎట్టుంది అచ్చడికి తీరు దాని బాణం
ఈ చిన్న వారికి ఏదైనా జీరు గుర్రం అది ఉన్నది అంతే.
ఓ నా సాధన అయితే
అగో దాన్ని మొత్తే పారం కలుపుకో.
ముగ్గుల సీతవాటి ముగ్గుల సీతవాటి రామ రామ. అయ్యో వాకిట్ల కత్తినాది రామ రామంగం. రంగ వెళ్ళి ముగ్గులాంటి రామ రామంగం. ఇక ముగ్గులెత్త ఉన్నాడ
ఏ గట్టే తాయాలని మంచిగా
ముగ్గులెత్త ఉన్నదమ్మ రామ రామ. సంకురత్రి ముగ్గులాంటి రామ రామ. వేసినది రామ రామ.
నాకు
ఇక దీపవారి ముగ్గులమ్మ రామ రామ. ఇక అదిగ బార వేసినది రామ రామ.
ఇలాగా కొత్త శుక్రవారం ఆయే తులసమ్మ గద్దె తినాలి ఇయ్యాల.
ఇక గద్దె వేటి కత్తినది రామ రామ. ఇక తీనలు వీతున్నదమ్మ రామ. తీనలు
ఓ ఇట్లా ఏదో పోయి పని ఎట్లా ఎట్ట ముగ్గు ఎట్లా అత్త చూసాక అంతే. ఏ గద్దె చెప్తుంది నీకు? తులసమ్మ గద్దె చెప్తలేదు, నువ్వు నా గద్దె చెప్తలేదు, నువ్వు
వదిన నువ్వు గిన్నె కూర్చుంటాను, తులసమ్మ గద్దె కన్నా కూర్చుంటాను.
అయ్యో నేను కనబడతలేదే అంతే నాదే పొరపాటు. తులసమ్మ గద్దెకు ఎర్రలకి ఉండే, నీ కట్టుకునే ఎర్ర చీరనే ఇక యా గద్దె అని
వదినే తప్పు. ఆ గద్దని ఈ గద్దె కూర్చో. కానీ వదినే ఆకిలు ఊడిసిన, అలుకు చల్లిన, ముగ్గులేసిన, వదినే మీకు దండమ్మి పెడతా వదిన. ఇప్పుడు అన్న బుక్కాడు అన్నం నాకు పెట్టవా? ఇగో కాళ్ళు మొక్కుతా వదినే వదినారా, నాకు ఆకలైతా ఉన్నది వదినారా.
బోళ్ళు ఎవరితోటి ఎవరి మీద తెలుసా? ఎవరు తోముతారు బోళ్ళు? బోళ్ళు తోమినాక తెల్లగా తెల్ల డబ్బుడు పుల్లలు పుల్లలే ముఖమైన బోరిస్తాం. కానీ బోళ్ళు తోము. రామ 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 బోళ్ళను ఎత్తరమ్ము రామ రాము, పంపుల ఎత్తరమ్మ రామ రామ, పంపుల ఎత్తరమ్మ రామ రాము, రామ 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 బోళ్ళు మంచిగా మంచిగా ఇక
వదినే ఒక్కటా రెండా మీరు నలుగురు తిన్న పల్లెలలో బకెట్ల బండి వాసనలు తీసిరు అటు మాత్రం చాలా చేసి ఇన్ని వాసనలు నేను తోముతానా?
మోకాళ్ళకి వెళ్ళి చూస్తాను ఏమిటి? తోముతా అంటే ఎవరు తోముతారు చెప్పు, ఎవరు చెప్పురా, ఎవరో చెప్పురా, చెప్పరేముల్లా? పని చేస్తుంది వస్తారుల్లా? రోగం వస్తుంది వస్తారు కానీ పని చేస్తుంది వస్తావా? మొగ మిగలినంత బోళ్ళు తోమినాక తెల్లగా తెల్ల డబ్బేడు నువ్వు మొగ మీద బోరిస్తానే బోరిస్తా.
అడవిల్లా సరోజన ఓ దేవుడా, అడవిల్లా సరోజన ఓ దేవుడంగా, అట్లగా తినాలి దేవుడంగా, ఇయ్యా బాసల్ల కాడ విద్యా కొలువు తీరంగా, అయ్యో బాసల్ల కాడ విద్యా కొలువు తీరంగా, ఇయ్య బోళ్ళు దొమ్ముతున్నదమ్మా సరోజను, ఇయ్య బోళ్ళు దొమ్ముతున్నదమ్మా సరోజనంగా, ఇయ్య అయ్యో వదిన రారా వదిన రారా, ఇయ్య బుక్కెడన్నం పెట్టపోతిరి వదిలినారు, ఇయ్య బకెట్ట 12 బాసన్లు, ఇయ్య బాసన్లు శుద్ధి చేసి అడవిలో
గంగాళం గంగాళం తోమిస్తుందా? అవును సరోజని ఎవరు తోముతారు? తోముతా వాస్తవమా? మొగ అగో దీన్ని ఎవరు తోముతారు నా చెప్పు, ఎవరు తోమ చెప్పు. తోముతా ఆ మొఖం కదా అన్నాడు.
రారుండదు
చెప్పు చెప్పురా, అన్ని తెలుసుకోవాలి.
అడవిల్లా సరోజన ఓ దేవుడా, ఇయ్య విల్లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవో,
ఇంకా తెల్లగా
అప్పాల ముగ్గుడు
నా అప్ప ముగ్గురు 10 సంవత్సరాలు నా ముగ్గురు పెద్దగా ఉన్నది అని కొంత అవుతారు, కొంత సంవత్సరం మళ్ళీ ఒక చేతానుల్లా నా ముగ్గురు మళ్ళీ కర్రే మారుతారు.
ఇయ్యాలే ఓవా నువ్వు తోముతలేదా?
తోముతలేరు బిడ్డ.
నీ ముగ్గురు తెచ్చిన ముందడటి నువ్వు తోముతా.
అది కొడుక నువ్వు రేపు ఏం చేస్తారు? నా అప్పాల ముగ్గురు పెద్ద.
నారాయణుడు నారాయణ, బాసన్లు శుద్ధి ఎత్తది సరోజన, బాసన్లు శుద్ధి ఎత్తది సరోజన, ఇక నీతి లేని బ్రహ్మదేవా బ్రహ్మదేవో, నాకు ఏ రాత రాసినవురా భగవంతుడా. అమ్మలను కన్న తల్లి నాదేవో, నాకు ఏ రాత రాసినవే నాయవ్వా. మరి అమ్మ నన్ను కానీ భూమి మీద వేసినావు, నా కట్టమేమి చూసినావు, నా బాధ ఏమి చూసినావు, కానీ భూమి మీద వేసి అవ్వ నా కట్టం చూడ ముందు అవతల పడిదివా. ఇక ఏడుచుకుంటా సరోజన ఓ దేవుడా, ఇక బాసన్న శుద్ధి చేసే అడవిలో ఇక వదిన వేటి కత్తినాది సరోజన. ఇక ఓ వదిన దుర్గాది దుర్గవత, ఇక బాసన్న శుద్ధి చేసిన ఇక ఇప్పుడన్న పుకే నన్ను నడువెత్తవా.
మా అవ్వగారు పెట్టిన ఇవిలా కోళ్ళు గిట్ట తోముతా నీకు గిట్ట తోముతా రేపు ఎవరికైనా దారపోతే, ఎవరికైనా దారపోతే అత్తగారు ఏమంటుందిలా, పని చెప్పిన లంచ్ అవుతా అట్లా అయినారా, పని నేర్పిన లంచ్ అవుతా అంటారు. అట్లా మాకు చెప్పారు ముఖమే కదా అంట. ఇక సరే ఎట్లదోనా అని ఇట్లా వస్తలేదు. మరి ఏడేడు గోళాలు,
గోళాలకు రంధ్రాలు చేసి
7 గోళాలు రంధ్రాలు చేసి మాల మాల మైసే దగ్గరికి వచ్చారు.
ఇదమ్మా సార్.
మైసే ఈతముల సాతాన్ని వచ్చారు. సందు సందున సీతమక్కలు విడిచారు. సందు సందు సీతమక్కలు విడిచి ఈతముల శాతాన్ని ఎత్తుకొచ్చారు. బావి చేసారు. బావి చేసి ఏ సరోజన ఈ ఎట్లా నీళ్ళు ఈతముల శాతాడే గాజు ఒక్కరు గీతుకోపోతే ఈతములు గుచ్చుకోపోయి ఈ గోళాలు వస్తాడే, గోళాలు రంధ్రం చెత్తి ఈ గోళాలు కనుక నీళ్ళు నిండే ఈ నా బతుకు పడింది కానీ ఇక్కడ శాత బయటవాడు చస్తుంది.
సన్న సూదులు ఇప్పుడు
ఇది చచ్చింది అనుకో, ఈ ఆ రాజ్యం మాకే, ఈ రాజ్యం అంతా మాకే, లక్ష డబ్బు మాకే అనుకున్నారు. ఈతముల శాతం చేసి బావి చేసారు. ఓ సరోజని సరోజని ఏడేడు గోళాలు నిండినాక నీళ్ళు నింపి వచ్చినాక నీకు తెల్లగా తెల్ల డబ్బు పుల్ల పుల్లలే నీ ముఖం మీద బొర్రిస్తాం కానీ నీళ్ళు ఏది రాపో.
ఏడేడు గోళాలు నిండా అటు మాత్రం మనకి ఏడేడు గోళాలు నిండి అటు మాత్రం గోళాల కింద రంధ్రాలు చేసి 7 గంగలాలకు అటు మాత్రం రంధ్రాలు చేసి శాత పడవకు అటు మూత పడవకు అటు మాత్రం 7 రంధ్రాలు చేసి సరోజన ఆ అటు మాత్రం శాత పడవ నింపాలి, మూత పడవ నింపాలి, ఏడేడు గోళాలు నింపాలి, 7 గంగలాలు నింపాలి. మరి అటు మాత్రం అప్పుడు తర్వాత నీళ్ళు ఎదినాక మరి కుండబట్టి ఎసరు పెట్టి అన్నం వండినాక అటు మాత్రం తర్వాత అన్నం పెడతానని ఆ శాతాడు అటు మాత్రం బావి తీసి మరి సందు సందు సన్న పుర్రు అటు మాత్రం సన్న అటు మాత్రం గాజు గిల్లో సీస వక్కలు సన్న సూదు ఆ శాతాడికి బావి మీదిగా చిన్ని బాల సరోజన.
కడుపుకు బుక్కెడు అన్నం లేదా? ఏడు గోళాలు ఎప్పుడు నింపాలి, ఏడు కంగాలు ఎప్పుడు నింపాలి, చేతపాటు ఎప్పుడు నింపాలి, మూతపాటు ఎప్పుడు నింపాలి? బాయి మీదిగా తింది బుక్కెడన్నం లేని బిడ్డ బాలరో సరోజనాదేవి. అయ్యో అయ్యయ్యో పరన్నావా రామ రాఘవ రామ. నీ తీరేని బ్రహ్మ రాసినము, నీ తీరేని బ్రహ్మ రాసినము. బాలబాయి వేడికి బాల వచ్చినాయి, బాయిల సాతడి బిడ్డ బాల వేస్తాదమ్ము, బాయిల సాతడి బిడ్డ బాల వేసినది, ఇక నీళ్ళు చేస్తా ఉన్నదమ్మా. రామవే రాఘవ రామ.
అయ్యయ్యో.
బాయిల శాతాడి వేసి నీళ్ళు ఏత్తంటే మరి అయ్యయ్యో కాదు ఇళ్ళలు కూసుకుపోతేనే సన్న సూదులు కూసుతున్నాయి. మరి సందు సందున సన్న సూదులున్నాయి, పురి పురి సందున గాసి గిల్లలున్నాయి. ఆ బిడ్డ బాయిల శాత ఆడేసి నీళ్ళు ఎత్తంటే శిలశీల రక్తాలు దేవా రామవే రాఘవ రామ. యో కారే రక్తాలు కూడా కాలువలాయితాయే, ఎల్లే రక్తాలు కూడా ఏరోలయ్యితాయే. భగవంతాని గుళ్ళే మన్నెత్తిపోతున్నా, మసి బొట్టు ఎప్పటికే మలిపి పెట్టుకున్నా, కుంకుమ బొట్టే బడికే కుదిరించి పెట్టన్నా, సిలకము బొట్టే బడికే తిరిసి దిద్దుకున్నా, ఆటక బొట్టే బడికే కడుక్కొని పెట్టన్నా. నాకు ఏ రాత రాసినవే అయ్యో రామవే రాఘవ రామ.
ఆ బిడ్డ నీళ్లు వేసాడు మాత్రం బాయిలో చాతాడేసి మీదికి గుంజుతంటే శిల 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 రక్తాలు కారుతున్నాయి. ఆ శాతపడవు 7 రంధ్రాలు వేసిల్లు. ఆ బాయిలాట మాత్రం చాతడేసి మీది ఏత్తంటే మీదికి వచ్చే వరకు శాత పడవ లోపట అరిసేయి గుంటెడు నీళ్లు ఉంటలేవు. అరిసేయి గుంటె నీళ్లు రేవాయే. ఈ 7 గోళాలు ఎప్పుడు నింపాలి, 7 గంగాళాలు ఎప్పుడు నింపాలి, ఈ శాతపడవ ఎప్పుడు నింపాలి, మూతపడవ ఎప్పుడు నింపాలని అయ్యో నెత్తికి పొద్దు వత్తమ్మో రామవే రాఘవ రామ. నెత్తికి పొద్దు వస్తుంది, కడప కన్నం లేదు. ఆ బిడ్డ నీళ్లు ఎత్తంటే అరిసేగుంటే నీళ్లు రావాయ్. భగవంత ఈ పాప జాత పాడవాడ ఇచ్చిన దేవుడ మెచ్చుకుంటూ పోతే ఈ బాధ ఉండపోవునని ఏడిసి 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 సరోజన దేవి నెత్తికి పొద్దు వచ్చింది. ఎర్రటి ఎండల్లా బోదర బండ మీద మూర్చపోతున్నదే అవ్వా. ఆ బిడ్డ మూర్చపోవంగా, బోదర బండ మీద మూర్చపోవంగా తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వర నీ గుండె బంధు వల్ల నీవు భగవంతుణ్ణి చేసి బోదర బండ మీద మూర్చప్పి నీ బిడ్డ
సౌడలేవి కళ్ళ చూస్తా రామ రామ రామ. సౌడలవ్వ కళ్ళ చూస్తున్నా రామ. పాపగారి వదనం లేని సరే పెడతారా అని ఎవరో ఒక్కసారి చేదు రామ రామ రామ. చేదు ఏడు గోలల కనుక రంధ్రాల కాడ మానవదలలో పుట్టించింది. ఒక్కసారి చేదు వచ్చినప్పుడు ఏడేడు గోళలు, ఏడు గంగాలు, ఏడు పడవలు నింపింది. నింపినాక ఒకసారి బిడ్డకి చేదు వచ్చింది మేలకరావనని.
బిడ్డ అప్పుడు ఆ బిడ్డ చూపినప్పుడు మూర్చపోయిన సరోజనదేవి మూర్చ తెలుపుకున్నది. మూర్చ తెలుపుకుని అంటే మాత్రం ఏడేడు గోళలలో చూస్తే నీళ్ళతో కడతాను, 7 గంగలలో నీళ్ళతో కడతాను, చేతపడవ మూతపడ నీళ్లతో కడతాను. ఏ భగవంతుడిగా నా మీద కనికరం వచ్చి నా మీద జాలి కలిగింది. ఇక నీళ్లున్నాయి, ఆ నీళ్లు పట్టుకొని వదిలిన వేటిగా తిండి వదినే దుర్గా
ఓ సరోజని నీ సరోజని
ఏడేడు గోళలు నింపిన, 7 గంగాళాలు నింపిన, శాత పడవ మూత పడవ నింపిన, నీళ్లు చేదిన. ఇప్పుడు అన్నవాడు వదిన
ఆగు సుత్తా. అబ్బో ఈ లంజకి ఏ దేవుడు సహాయపడ్డట్టు మనం తెలియదు.
చెప్ప
ఏందే
బిడ్డ లంజ ఉన్నట్టున్నది.
ఒక్క చేత
అవి నేను చేసి నాకే సాధన అయితే లేని సప్పుడే కవన్నా.
ఆ గోళానికి రంధ్రం పోడు అన్న పొడిచిన కింద ఆ గోళానికి
నీ మన్ననే
ఏడ పొడిచిన? పొడిచిందే.
పొడిచినాక ఇది నీ రోకలేమిడి రంధ్రాలు చేసింది చేయలేదు.
మంచిగానే పొడిచిందే.
ఆయన ఏది వ్యవసాయ బట్ట కాదు, దీని ప్రాణం పోవాలంటే మన బట్టలు మొత్తం పిండించుకున్నాం కావాలి. మా పానం మంచిగా అయితే వాళ్ళ సాకల వాళ్ళ తాళ్ళు తెంప.
బట్టలు పిండి.
ఏ ఉంటే చెప్పులు అనుకున్నారు కత్తరు మరి సాకలలో ఉంటే.
ఎందుకురా వరకు అట్ట కాదు, మళ్ళీ పెట్టి పైసలు ఇచ్చే మొగోళ్ళు అటు వాడి మన పైసలు ఇచ్చి జీతం ఇవ్వకపోతే సాకలు ఇల్లు మన పెట్టి అంటే బంద్ పెట్టారు. మన ఇన్ని నీటి చీర అన్నీ ఉండే, మూడు నీటి చీరలు అన్నీ ఉండే, నలభై అయితే చీర మీద చీర తీసే వరకు పెద్ద మంది చీరలు అయినాయి. అని చీరలు వెండికి వచ్చినాక దాన్ని అన్నం పెడదాన్ని ఉన్నాయో సరోజని.
నాడు.
ఇగో మా చీరలు అన్ని వెండికి వచ్చినాక తెల్లగా తెల్లడబ్బడం బోరిస్తాం.
పుల్లల పుల్లలు అన్నా మేడం.
పుల్లలు పుల్లలే.
పుల్లలు పుల్లలే.